అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం. ఎదురెక్కిన సేపల ధైర్యం తెలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అనునిత్యం. ఎగిరే పక్షుల రెక్కల తెలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల హద్దులు జరగాలి. ఉదయించే సూర్యపు కిరణమల్లె నువ్వు వెలుగులు పంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి. చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్లె వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలుదిక్కుల నువ్వు నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలా కాల్చైరా. నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా. నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
నమస్కారం అండి. ఈరోజు మీకు ఒక స్పెషల్ పర్సన్ నేను పరిచయం చేస్తున్నా. ఇప్పుడు ఈరోజు మనం ఎక్కడ ఉంటామని ఊహిస్తున్నారో ఊహించండి ఒకసారి, మీ గెస్కు వదిలేస్తున్నాను. ఉదాహరణకు ఈరోజు మనం సిద్దిపేట జిల్లాలో కోహెడ మండలం నకిరికొమ్మల గ్రామంలో ఒక అద్భుతమైన పర్సన్ పరిచయం చేస్తుంది ఈరోజు Rudra News మీకు. ఎవరు అనుకుంటున్నారా? మీ ఆలోచనకి ఇంకా అంతు చిక్కలే కదా. ఇప్పుడే ప్రజెంట్ మీకు ఇప్పుడు వారి ఇంటికి వచ్చాను నేను, కోహెడ మండలం నకిరికొమ్మల గ్రామానికి. ఒక్కసారి ఆమెను నేను పరిచయం చేస్తాను. ఆమె ఎవరు కాదు, మీరు అనుకునే చెప్పా ఇక ఇంకా మీరు ఆలోచించండి. బాల్యం నుండి తను టైంపాస్గా అంటే పశువులను కాచుకుంటూ, ఇంట్లో పనులు నిర్వహిస్తూ, ఇటు బాయిల దగ్గర పనులు చేస్తూ, కూలి పనులకు వెళ్తూ, ఏదో తన గొంతును, తనకు చదువు రాకున్నా నిరక్షరాస్యులైనా మంచిదే, నిరక్షరాస్యులైనా కూడా తాను తానే బాణీలు అల్లుకుంటూ పాటలు పాడుతూ అందరితో శభాష్ అనిపించుకుంటున్న, మొన్నటి మొన్న కరీంనగర్లో అవార్డు పొందిన మన సింగర్ తార. తార గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. వారి ఇంటికి వచ్చాము, వారి స్వగృహానికి వచ్చాము, వారి విలేజ్కి వచ్చేసి ఈరోజు ఆమెతో మాట్లాడడానికి మీ Rudra News ముందుకు వచ్చింది. ఆమెను మీకు పరిచయం చేస్తాము. మరి ఆమె చిన్నప్పటి నుండి ఇలా పాటలు పాడుకుంటూ చదువు రాకున్నా కూడా అందరితో శభాష్ అనిపించుకుంటున్న ఈ తరుణంలో మరి ఆమె గురించి కొద్దిగా పరిచయం చేసుకుందాము, రండి. నమస్కారం. ఈరోజు మనం సిద్దిపేట జిల్లా కోహెడ మండలం నకిరికొమ్మల గ్రామంలో ఏనుగుల తారాన దగ్గర ఉన్నాం మనం. ఈమెకు ప్రజెంట్ మొన్న కరీంనగర్ ఫిలిం భవన్లో ఆమెకు District Best Guru Awards 2025లో award రావడం జరిగింది. అంటే కాంపిటీషన్లో ఆమె Doctor APJ Abdul Kalam District Best Guru Award 2025 వచ్చిన సందర్భంలో ఆమెను ఈరోజు మనం కలుసుకోవడం జరిగింది. మన Rudra News ప్రేక్షకుల కోసం ఆమెను ఈరోజు మన ఛానల్ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఆమె మనోభావాలు అండ్ చిన్నప్పటి నుండి ఆమె మరి ఈ విధంగా ఆమె చదువు రాకున్నా కూడా ఆమె ఏ విధంగా బాణీలు అల్లుకుంటుంది, ఏ విధంగా పాటలు పాడుతుంది, అవన్నీ వారి ముచ్చట్లోనే తెలుసుకుందాము. ముందుగా ఆమెను మనం పలకరించే ప్రయత్నం చేద్దాము, రండి. అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే సార్.
అమ్మా, ఈరోజు మా Rudra News channel మీ ఊరికి మిమ్మల్ని కలుసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
సంతోషం ఉంది సార్, నాకు కూడా సంతోషం ఉంది సార్.
అమ్మా, అమ్మా, మరి మీరు చాలా మంచి పాటలు పాడతారని మేము చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా వింటున్నామమ్మా.
సార్ పాడతా సార్, చిన్నప్పటి నుండి పాడతా. కానీ నాకు తెలియక ఇన్ని రోజుల నుండి నేను పాడిన పాటలు అందరు పాడతాండ్రు, మరి నాకెందుకు, నేనెందుకు రావద్దు టీవీలలో, నేనెందుకు కనబడద్దు అని నేను పాడుకుంటా ఒక ఛానల్కు పెట్టిన సార్.
అమ్మా, ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీరు పాడబట్టి?
నేను 10-12 సంవత్సరాల అమ్మాయి నుండే పాడుతున్నా సార్. నాకు ఎప్పుడు అప్పటి నుండే.
అమ్మా, అంటే ఇప్పుడు మీకు చదువు రాదు అని మాకు తెలిసింది. చదువు రాకున్నా కూడా మీరు బాణీలు అల్లుకుంటూ మీరే పాటలు పాడితే చాలా చూడముచ్చటగా చెవులకు వినసొంపుగా ఉంటుందన్న మాటలు మాకు వినొచ్చాయి.
రాదు సారు.
మా కోసం ఒక్క పాట ఈరోజు ఒక పల్లవి పాడాలి.
పాడాలా సార్? చిటిక నెలకు తేలుగుట్ట సింగులు జిమ్ జిమ్ కలాడ ఎంకటి ఎతుకొర బల్లరి సెదాక, ఎంకటి ఎతుకొర బల్లరి సెదాక, బల్లరిసే బండ్లాట బారానా తిక్కటాట ఎంకటి సెరో రూపాయి అయితదాట, ఎంకటి సెరో రూపాయి అయితదాట, బల్లరిసే బండ్లాట బారానా తిక్కటాట ఎంకటి సెరో రూపాయి అయితదాట, ఎంకటి సెరో రూపాయి అయితదాట. Husnabad ఊరు నుండి కరీంనగర్ జిల్లా దాకా ఎంకటి మాకెమేని ఆకు లేదు, ఎంకటి మాకెమేని ఆకు లేదు. తోట పెరట్ల తూటి కూర మారికిట్ల మాకె కూర ఎంకటి గదే నీకు మరుగు మందు, ఎంకటి గదే నీకు మరుగు మందు.
వా, ఎంత చాలా బాగా పాడారండి. చూసారా, ఆమె గొంతులోనే ఏదో ఒక అద్భుతం ఉన్నదండి. చాలా బాగా పాడారు. మరి ఇలాంటి పాటలు మనం చాలా పూర్వకాలంలో వినడం జరిగింది. ఇప్పుడు అన్ని సాంగ్స్ కూడా అర్థవంతం లేని పాటలు, మన యొక్క ఆచారాలను అర్థం కాని పాటలు మాత్రమే వినొస్తున్నాయి. కానీ ఈరోజు వారు తేనెలకు మాటలతోని చాలా మంచి బాణీల వల్లే ఆమెని పాటలు పాడడం జరిగింది. అదేవిధంగా అమ్మ, ఇప్పుడు మరి మీకు ఉద్దేశం ఏంటి అసలు ఈరోజు మీరు ఈ విధంగా పాట పాడారు అంటే కాంపిటీషన్లో కూడా పాల్గొన్నారు కదా, అంటే మీ ఉద్దేశం ఏంటి? మీరు ఏ విధంగా అనుకుంటున్నారు? అంటే మీరు పాటలు పాడదాం అనుకుంటున్నారా?
నేను పాటలు పాడదాం అనుకుంటున్నా సారు. నన్ను ముందుకు నడిపించే వాళ్ళు ఎవరు లేరు. నాకు ముగ్గురు ఆడపిల్లలే. నేను కైకులు కూడా చేసుకుంటా. నన్ను ముందుకు నడిపించే వాళ్ళు ఎవరు లేరు. నేను పాడుకుంటా. ఇప్పుడు 2-3 సంవత్సరాల నుండి, ఈ 2 సంవత్సరాల నుండి ఆ ఛానల్లో పెడుతున్నా, అటు పెమ్మి లక్ష్మణ్ అని ఛానల్లో పెడుతున్నా. కానీ ఆయన ఏం కూడా ముందుకు నడిపించలేదు సారు.
అమ్మా, అంటే ఇప్పుడు మీకు అవకాశం వస్తే మీరు వినియోగించుకుంటారమ్మా?
ఓకే సార్, పాడతా సార్. ఎక్కడికైనా పోయి పాడగలుగుతా సార్, పాడతా.
అమ్మా, అంటే బాణీలు మీరే రాసుకుంటారా అమ్మా, లేకపోతే వాళ్ళు రాసిస్తే మీరు పాడతారా?
రాసుకున్నాడు ఏం లేదు, ఎవ్వరు రాసియరు సారు. నాకు చదువు రాదు. నా ఓన్ పాటలే నేను నా సొంతంగానే పాడతా. నాకు చదువు రాదు, ఎవరు రాసియరు.
ఇంకొకటండి, మన ప్రేక్షకులకు ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఈమె బతుకమ్మ పాటలు చాలా బాగా పాడతారట. ఒక్క పాట మళ్ళొక్కసారి మీకోసం ఒక పాట వినిపిస్తాం, వినండి.
సార్ ఏం పాట పాడాలి సార్?
బతుకమ్మ గురించి ఒక పాట పాడండి.
బతుకమ్మ పాటేనా? రామ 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 వియ్యాలో, శ్రీరామ రామ వియ్యాలో, రామ రామ నంది వియ్యాలో, రగమెత్తరాదు వియ్యాలో, ముందుగా నిందత్తు వియ్యాలో, ముత్యాల పోసు వియ్యాలో, ముత్యాల పోసువే వియ్యాలో, సిత్తారి బొమ్మవే వియ్యాలో, సిత్తారి బొమ్మవే వియ్యాలో, శివనాడి విల్లవే వియ్యాలో, రామ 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 వియ్యాలో, శ్రీరామ రామ వియ్యాలో, రామ రామ నంది వియ్యాలో, రగమెత్తరాదు వియ్యాలో.
వా, చూసారా అండి, బతుకమ్మ ఎంత చాలా బాగా పాడారు. బతుకునిచ్చే బతుకమ్మ పండుగ అని మనం వినడమే. ఇప్పుడు ఆమె గొంతులలో తేనెలోకు ఆ పాటలతోని చాలా బాగా మధురంగా పాడారు. ఇప్పుడు మీకోసం పొలంలో పనిచేసే వాళ్ళ గురించి ఒక పాట.
సరే సార్. కటకింది పోలము రఘుమల్లెలో రామ, కారంటి పోలము రఘుమల్లెలో రామ, కారంటి పోలము రఘుమల్లెలో రామ, పాటేలు పాతప్తి రఘుమల్లెలో రామ, పాటేలు పాతప్తి రఘుమల్లెలో రామ, నాటుకు వచ్చింది రఘుమల్లెలో రామ, వడవడ తిరిగిండు రఘుమల్లెలో రామ, ఈ వాడ కచ్చిండు రఘుమల్లెలో రామ.
అబ్బా, చూసారా అండి, ఇప్పుడు మన ప్రజెంట్ 2023, 24, 25, 26 జనరేషన్కు ఇలాంటి పాటలు మన పిల్లలకు నేర్పాల్సి ఉంది, వినిపించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మన పట్నానికి పల్లెటూర్లు పట్టు కొమ్మలు అంటారు. అది అనడం వరకే, రాతల వరకే మిగిలింది. కానీ ఇలాంటి బాణీల పాటలతోని ఇలాంటి వాళ్ళను మనం ముందుకు తీసుకొచ్చి వీరి టాలెంట్ను మనము కనుక వెలికి తీసి ఇలాంటి వాళ్ళు కనుక ఆణిముత్యాలుగా ఉన్నట్టయితే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, వారు అనుకున్న లక్ష్యాన్ని కూడా చేరడానికి అవకాశం ఉంటుంది. అవునమ్మా, నిన్న మీరు కరీంనగర్కు వెళ్ళారు కదా కాంపిటీషన్కు, ఎవరైనా తీసుకెళ్లారా, మీరే వెళ్ళారా?
అయితే యూట్యూబ్లో నెంబర్ చూసి ఫోన్ చేసిండ్రు.
అమ్మా, అక్కడ ఎంతమంది పార్టిసిపేట్ చేశారమ్మా?
చాలా మంది ఉన్నారు సార్, పెద్ద పెద్ద సార్లు వచ్చిండ్రు, చాలా మంది ఉన్నారు.
అమ్మా, మరి మీకు అవార్డు రావడం మీకు ఏ విధంగా ఉంది?
నేను పాట పాడిన సార్, పాట పాడితే నాకు సంతోషం, చాలా సంతోషంగా ఉన్నది సార్. వాళ్ళు సమ్మానం సాల్వా కప్పి సమ్మానం చేసిర్రు.
అమ్మా, మీరు స్టేజీ ఎక్కడం మొదటిసారా?
మొదటిసారే సార్, ఫస్ట్ టైమే, ఫస్ట్ టైమే సార్.
నిన్న మరి ఎక్కితే మీకు ఆ అనుభూతి ఎలా ఉంది?
కొంచెం ఫస్ట్ భయం భయం ఉంది సార్, తర్వాత మంచిగా పాడిన.
మా కోసం ఒక రెండు వరుసలు పాడరా నిన్నటిది?
ఇది ఫస్ట్ ఇదే చిటికెనేలుకు తేలన్నదే ఆడ పాడిన సార్, ఆడ పాడిన.
అంటే అవార్డు గెలుచుకున్న సాంగ్ ఇదే.
ఇదే సార్, ఇదే సార్.
వా, చూసారా అండి, అవార్డు గెలుచుకున్న సాంగే మన కోసం పాడింది. మళ్ళొకసారి పాడమంటారా మీకోసం?
ఇంకా చాలా ఉన్నాయి సార్ పాటలు.
ఒక్కసారి మళ్ళొక్కసారి రెండు లైన్లు పాడమంటారు కదా, పాడండి అమ్మ ఒక్కసారి.
ఇదే పాటనా సార్? వేరే
అదే పాటనట పాడండి మా ప్రేక్షకుల కోసం.
మొదటి నుండి వాడానా సార్?
రెండే లైన్లా?
రెండే లైన్. ఇప్పుడు మొదటి, ఇప్పుడు ఫస్ట్ వాడినాడు చూడు.
అవునమ్మా.
చిటికెనేలకు తేలు ఉట్టె సింగులు జిమ్ జిమ్ కలాడ ఎంకటి ఎతుకొర బల్లరిసెదాక, ఎంకటి ఎతుకొర బల్లరిసెదాక, బల్లరిసే బండ్లాట బారానా తిక్కటాట, ఎంకటి సెరో రూపాయి అయితదాట, ఎంకటి సెరో రూపాయి అయితదాట,
చూసారా అండి, ఆమెను ఎన్నిసార్లు పాడమన్నా కూడా ఆమె అలు పెరగకుండా, అసలు విరామం అని లేకుంటే నేను నీళ్ళు తాగుతా అని అట్లాంటిది కాకుండా ఆమె ఎంత సంతోషంగా ఎంత ఉల్లాసంగా ఆమె పాటలు పాడుతుందో, ఆమెలో ఉన్నటువంటి ఆ హుషారు ఆమె కంపల్సరీ సక్సెస్ అవుతుందని మేము అనుకుంటున్నాము. ఆమె అనుకున్న లక్ష్యాన్ని చేరేదాకా మనందరం ఆమె వీడియోస్ను, ఆమె యొక్క పాడే పాటలను ఆమెకు మనందరం కోఆపరేషన్ చేసుకుంటూ ఆమె అనుకున్న ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా మన కోహెడ మండల నకిరికొమ్మల గ్రామాన్ని తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రఖ్యాతిగాంచిన ఒక సింగర్గా ఆమెను నిలబెట్టాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. అందుకు మీ ఆశీస్సులు కూడా ఉండాలని మా Rudra News ప్రేక్షకులను మేము అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఆమె నోటితోని ఇంకొక సాంగ్ కూడా విందాము. ఆ సాంగ్ ఏంటి అనేది ఆమె ఇష్టమైన సాంగు. అమ్మ, మీకు చాలా ఇష్టమైన సాంగు, ఇన్ని రోజుల నుండి ఇప్పటి వరకు మీ ఊరిలో మీకు పేరు తెచ్చిన ఒక్క పాట మా ప్రేక్షకుల కోసం.
బతుకమ్మ పాటే సారు, కాకపోతే అన్ని పాటలు వస్తాయి నాకు.
ఒక మంచి పాట మా ప్రేక్షకుల కోసం మేము మర్చిపోకుండా ఉండే పాట ఒక్క పాట పాడండి.
సరే సార్, ఏ పాట అయినా ఏం కదా సార్?
ఏ పాట అయినా పర్వాలేదమ్మా.
బండ మీదిల్లంటివి ఓరి గంగరాజు, బంగారి తలుపంటివి ఓరి గంగరాజు, బండ మీదిల్లేదిరా ఓరి గంగరాజు, బంగారి తలుపేదిరా ఓరి గంగరాజు, తలలా ఇల్లాంటివి ఓరి గంగరాజు, తాగంతా కలాంటివి ఓరి గంగరాజు, తలలా ఇల్లేదిరా ఓరి గంగరాజు, తాగంతా కలేదిరా ఓరి గంగరాజు, తలలా ఇల్లాంటివి ఓరి గంగరాజు, తాగంతా కలాంటివి ఓరి గంగరాజు, తలలా ఇల్లేదిరా ఓరి గంగరాజు, తాగంతా కలేదిరా ఓరి గంగరాజు.
చూసారా అండి, మా Rudra News ఈరోజు విశ్వ ప్రయత్నం చేసింది. ఈమెను కలుసుకోవడానికి ఈరోజు మనము కోహెడ మండలం నకిరికొమ్మల గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ఈమె వచ్చేసరికి మామూలుగా కూలి పనులు చేసుకుంటూ మాకు కనిపించడం జరిగింది. ఆమె గొంతు మాత్రం ఒక బెస్ట్ సింగర్గా ఉండడం జరిగింది. మరి ఈమెకు మీ యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయని మేము అనుకుంటున్నాము. ఒకసారి ఇప్పుడు మనం ఏనుగుల తారగారి యొక్క మరో ఒక గొప్పతనం, విశేషం గురించి మీకు పరిచయం చేస్తాను. ఏంటో కాదు, ఏ రచయిత అయినా, ఏ కవి అయినా, ఏ సింగర్ అయినా, నాకు తెలిసి సింగర్ అంటే ఎవరైనా ఒక పాట రాసిస్తే పాడడం, కవి అంటే మనం చెప్పిన తర్వాత కొద్దిగా సమయం తీసుకొని రాయటం. కానీ నిరక్షరాస్యురాలైనా కూడా మన తారా గారు ఇప్పుడు ఒక సమయం సందర్భం చెప్తే అప్పటిదప్పుడే బాణీ అల్లుకొని ఆమెనే పాట పాడుతుంది. ఉదాహరణకు ఈరోజు మీకు ఒకటి నిదర్శనంగా ఒకటి ఉదాహరణ చూపిస్తాము, చూడండి. అమ్మ, మాకు తెలిసిన ఒక విశేషం ఏంటంటే మీరు అప్పటిదప్పుడే బాణీ అల్లుకొని పాడతారట.
సార్. పాడతా, పాడతా సార్.
అమ్మ, మీరు నాకు తెలిసి సరస్వతి పుత్రురాలే అమ్మ.
పాడతా.
చాలా సంతోషం అమ్మ. అయితే ఆ గాయత్రి మాత, సరస్వతి మాత ఆశీస్సులు మీ మీద ఉన్నట్టున్నాయమ్మ.
సార్.
అయితే ఇప్పుడు మన నకిరి కొమ్ముల మీద ఒక పాట పాడండి. తారా గారు అప్పటిదప్పుడే బాణీలు అల్లుకొని పాట పాడతారని చెప్పాను. ఇప్పుడు ఉదాహరణకు మన నకిరికొమ్ముల గ్రామం మీద ఒక తన గానామృతంతో ఒక పాట పాడడం జరుగుతుంది, వినండి.
నగరంలో పోసు వియ్యాలో, నీకు దండమమ్మ వియ్యాలో, నగరంలో ఎల్లు వియ్యాలో, నీకు దండమమ్మ వియ్యాలో, నీ అండ మాకు వియ్యాలో, మాకు ఉండాలవ్వ వియ్యాలో, కోయడ మండలం వియ్యాలో, నగరంలో మాది వియ్యాలో, నగరంలో మాది వియ్యాలో, ఈ యొక్క గ్రామం వియ్యాలో, ఈ యొక్క గ్రామంలో వియ్యాలో, పాటలు నేను వియ్యాలో, పాటలు నేను వియ్యాలో, నేను వాడుతన్న వియ్యాలో, నగరంలో ఎల్లు వియ్యాలో, నాకు సెలవు ఈ వియ్యాలో.
చూసారా అండి, ఆమె పెన్ను పట్టలేదు, పెన్ను పట్టలేదు, పేపర్ పట్టలేదు, సమయం తీసుకోలేదు, అడగగానే పాడారు. ఇంకొక ఉదాహరణ, మన ఛానల్ మీద పాట ఎలా పాడుతుందో ఒకసారి వినండి.
సార్, ఈ ఛానల్ పేరు?
Rudra News.
Rudra News. ఏం పాట పాడాలి సార్?
తారా గారి మరొక గొప్పతనము మీకు మళ్ళొకసారి మీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాము. మన రుద్ర ఛానల్ ఈరోజే వాళ్ళ ఇంటికి రావడం జరిగింది కదా, మరి రుద్ర న్యూస్ పేరు మీద ఆమె ఎలా బాణీలు అల్లుతుందో ఒక్కసారి ఆమె గొంతులో విందాం.
జమ్మెదారి కోయిలో, జమ్మెదారి కోయిలో, రుద్ర ఛానల్ వాళ్ళు మా ఇంటికచ్చిరి. జమ్మెదారి కోయిలో, జమ్మెదారి కోయిలో, జమ్మెదారి కోయిలో, నగరంలో పోసు దీవెనర్తవ్వ జమ్మెదారి కోయిలో, జమ్మెదారి కోయిలో, జమ్మెదారి కోయిలో, రుద్ర ఛానల్ వాళ్ళ దీవెనర్తవ్వ జమ్మెదారి కోయిలో.
చూసారా అండి, చాలా చాలా మంచి గొంతు ఉంది. చాలా చాలా బాగా బాణీలు అల్లడం జరుగుతుంది. మరి మన తారా గారికి ఆ భగవంతుడు మంచి పేరును, ఆమె అనుకున్న లక్ష్యాన్ని అతి త్వరలో సాధించాలని కోరుకుంటున్నాము. మారుమూల ప్రాంతమైనా కూడా ఆమె యొక్క టాలెంట్ను మన ఛానల్ ఈరోజు వెలికి తీయడం జరిగింది. అందరూ మా Rudra News ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరూ ఛానల్ని వీక్షించండి. ఇలాంటి ప్రోగ్రాములు మీకోసం మరెన్నో. మీ Rudra News cameraman Purnachandra. Thank you, thank you, thank you.
ఈరోజు మనం ఇంత టాలెంట్ ఉన్న మల్టీ టాలెంటెడ్ తారా గారిని మన Rudra News తరఫున శాల్వాతో ఘనంగా సన్మానించి సత్కరించడం జరిగింది. మన ప్రేక్షకులందరూ ఈ యొక్క వీడియోను చూసి, ఈమె పాటలు విని, ఈమె కంపల్సరీ ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనందరి బ్లెస్సింగ్స్ ఈమెకు ఉండాలని, మనందరి కోఆపరేషన్ ఈమెకు చేయాలని, నిన్న తీసుకున్న అవార్డుకు కంగ్రాచులేషన్ చెప్తూ, భవిష్యత్తులో ఎదగాలని కోరుకుంటూ, ఆల్ the best.